హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. బాగా మరిగే నీళ్ళల్లో ఇలా ఒక కప్పు పిండి వేసి చూడండి, మంచి టేస్టీ రెసిపీ అయితే తయారవుతుందండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. ఏదైనా సరే ఒక కప్పు అనేది కొలతగా పెట్టుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ పంచదార బాగా కరిగిపోవాలండి. కరిగి ఈ నీళ్ళు అనేవి మరగాలి. అలా మరిగేంత వరకు కూడా చక్కగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా మరిగిన ఈ నీళ్లను వేరొక బౌల్లో అయితే తీసేసుకుందాము. చూడండి, ఈ బౌల్లో ఇలా ఈ మరిగించిన వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో మనం ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండి అయితే వేసుకోవాలండి. నీళ్లు వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇలా చూడండి, ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు అండి. నేను ముప్పావు కప్పు నీళ్ళకి ఒకటిన్నర కప్పు వరకు అయితే మైదా పిండి అనేది వేసాను. మీరు మైదా పిండి వద్దనుకుంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా కూడా వేసుకోవచ్చండి. నీళ్లు బాగా వేడిగా ఉన్నాయి కదండి, కాబట్టి ఫస్ట్ అయితే స్పూన్తో ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా పిండి కాస్త లూజుగా ఉందండి, ఇంకొక అరకప్పు వరకు అయితే పిండి అనేది వేసుకుంటున్నాను. మొత్తం నాకు ముప్పావు కప్పు నీళ్ళకి రెండు కప్పుల వరకు అయితే పిండి అనేది పట్టిందండి. ఇలా నీళ్లు వేడిగా ఉన్నాయి కదండి, ముందు స్పూన్తో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో అయితే మొత్తం బాగా కలుపుకుందామండి. మీకు ఇంకా కాస్త పిండి లూజ్ ఉంది అనుకుంటే ఇంకా కొంచెం సరిపోయినంత పిండి అనేది వేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలి. ఇది మనకి చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. అంత మనం మైదాతో చేస్తున్నాం కాబట్టి అంత గట్టిగా అయితే ఉండదండి. మైదా కాబట్టి కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటుంది పిండి అనేది. ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి పిండిని. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి కూడా చాలా బాగా నచ్చి తీరుతుందండి ఈ రెసిపీ. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవుతుందండి. చూడండి, పిండిని బాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత చూడండి, ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ వద్దనుకుంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా సరే వేసుకోవచ్చండి. ఈ నూనెలో మనకి మైదా పిండి బాగా కలిసే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. మనకి కొంచెం థిక్ లిక్విడ్లా అయితే రావాలండి. ఎక్కడా కూడా పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్లో వచ్చేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పది నిమిషాల ముందు పిండిని నానబెట్టి పెట్టాం కదండి, ఒకసారి పిండిని చూద్దాము.
చూడండి, మూత తీసి చూసిన పిండి అనేది బాగా నానిందండి. ఇప్పుడు ఈ పిండిని మరొక ఐదు నిమిషాల సేపు అయితే పిండిని బాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది ఎంత బాగా కలుపుతామో మనకి ఈ రెసిపీ అనేది అంత టేస్టీగా అయితే కుదురుతుందండి. ఇలా ఒక ఐదు నిమిషాల సేపు అయితే బాగా పిండిని ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండిని బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి అనేది చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ రాసుకోండి చేతికైతే. ఇలా కొంచెం ఆయిల్ రాసుకొని మీడియం సైజులో బాల్స్లో అయితే చేసుకోవాలండి. మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం మీడియంగా అయితే చేస్తున్నాను. ఇలా మీడియం సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి అన్నిటినీ కూడా. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల పిండికైతే నాకు ఒక సిక్స్ బాల్స్ దాకా అయితే అయినాయండి. చూడండి, ఇలా అయితే అన్ని పిండి అంతని కూడా ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ బాల్స్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లోర్ని నీట్గా తుడిచేసుకొని ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి. మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా చపాతీలాగా అయితే ప్రెస్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా అయితే ప్రెస్ చేసుకోవాలండి. ఇవి పల్చగా ఉంటేనే టేస్ట్ అనేవి బాగుంటాయి, మందంగా చేయొద్దండి. వీలైనంత వరకు ఇలా పల్చగా చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ పైన కొంచెం పొడిపిండి చల్లుకుంటూ బాగా పల్చగా అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి మైదా పిండి అలాగే ఆయిల్, ఆ మిశ్రమాన్ని అయితే ఇలా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత తీసుకొని ఇలా చపాతీ పైన అంతా కూడా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుంచి సగానికి మడుచుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైనుంచి సగం కింద నుంచి సగం ఇలా మధ్యలోకి మడుచుకోవాలి. ఇలా మడిచిన తర్వాత ఇటు నుంచి ఒక మడత అటు నుంచి ఒక మడత వేసుకొని మధ్యలోకి ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా పైన కింద కూడా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం తయారు చేసుకున్న ఈ పిండిని అంతటిని కూడా ఇలాగే చేసుకోవాలి. మరొకటి చేసి చూపిస్తా చూడండి. ఒక బాల్ తీసుకొని ఇలా ఫ్లోర్ మీద కొంచెం పిండి చల్లుకుంటూ పొడి పిండిని ఇలా చపాతీలాగా అయితే చేసుకోవాలండి. వీలైనంత పల్చగా అయితే చేసుకోండి. ఇలా చేసిన తర్వాత పైన మనం కలుపుకున్న ఆయిల్ మైదా మిశ్రమం ఉంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. ఇలా తర్వాత అయితే పైనుంచి మధ్యలోకి కింద నుంచి కూడా మధ్యలోకి అయితే మడవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం తయారు చేసుకున్న ఈ చపాతీని అయితే మడుచుకోవాలి. ఇలా మడిచిన తర్వాత పైన కింద కొంచెం ఇలా ప్రెస్ చేసుకోండి, చేత్తో సరిపోతుంది. దీన్ని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ అన్నిటినీ కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని తీసుకొని ఇలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా అయితే చపాతీలాగా ఒత్తుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ అలాగే కొంచెం పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా అయితే వీటిని మనం ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చాలామంది ఇళ్లలో అస్సలు తయారు చేయరు, బయట రెస్టారెంట్లో దొరికే రెసిపీస్ అండి ఇవైతే. ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ కూడా నచ్చుతాయి.
ఏ కర్రీతో తిన్నా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా పలచగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వీటిని కూడా మిగిలిన మనం తయారు చేసుకున్న వీటన్నిటిని కూడా ఇలాగే ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా దోశ పెనం పెట్టుకోవాలి. పెనం కొంచెం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ రోటీస్ అన్నిటినీ కూడా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని ఇలా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలండి. చక్కగా పొంగుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మధ్య మధ్యలో ఆయిల్ ఉంటే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి వేసి బాగా కాల్చుకోండి. ఏ కర్రీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఈ చపాతీ చేసేటప్పుడు మధ్యలో ఆయిల్ అలాగే మైదా కలిపిన మిశ్రమాన్ని వేసి అప్లై చేసాం కాబట్టి మనకి ఈ రోటీస్ అనేవి మనకి చక్కగా పొరలు పొరలుగా వచ్చి చాలా టేస్టీగా ఉంటాయండి. మైదా పిండి వేసాం కదా గట్టిగా ఉంటాయని అస్సలు అనుకోవద్దు, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒక పది పదిహేను నిమిషాలు అయినా సరే పిండిని కలిపిన తర్వాత బాగా నానపెట్టాలి. అప్పుడే మనకి ఈ రోటీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోండి, పొంగుతూ చాలా బాగా వస్తాయండి. తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్టీగా ఉండే rumali rotis అయితే రెడీ అండి. ఏ కర్రీతో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, సాఫ్ట్గా అలాగే లోపల పొరల పొరలుగా చాలా రుచిగా ఉంటాయి. ఈ rumali రోటీస్ని మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా, ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఈ rumali rotis మీకు నచ్చినాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీలో వాళ్ళందరికీ కూడా సర్వ్ చేయండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching video.